హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము మా సబ్స్క్రైబ్ కోరిక మేరకు అయితే చికెన్ తోటి పూరి తిండిపోటు అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతేకాదు దాంతో పాటు చపాతీ కూడా ఇందులోకి మేము సపోర్ట్గా పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మనిషికి ఎన్ని పెట్టుకుంటామంటే లత ఎన్ని పెడదాం?
నీ ఇష్టం ఇక, ఏంటంటే అన్నీ ఇక.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఆకలి అవుతుంది మంచిగా, ఎప్పుడు తిందామా అన్నట్టున్నది ఇప్పుడు కదా.
మనిషికి ఎనిమిది అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా డబుల్ ప్లేటు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. మనిషికి ఎనిమిది పూరి అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా చపాతీ కూడా ఎన్ని పెట్టుకుందాం? ఇక ఒకటి, రెండు, మూడు, మూడు, ఐదు, ఆరు.
ఇక మూడు మూడు పెట్టరాదు.
ఫ్రెండ్స్ మేము తిండి పోటీగా ఏమేమి పెట్టుకుంటామంటే ఎనిమిది పూరీలు, అలాగే మూడు చపాతీలు, చికెన్ కర్రీ, అలాగే వీటితో పాటు స్ప్రైట్ కూడా చిన్నది స్ప్రైట్ అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. మరి ఇవి మేము తిండి పోటీగా తినబోతున్నాం. మరి మా ఇద్దరిలో ఎవరు గెలుస్తారో మీరైతే చూడండి, ఓకేనా లత? ఇక మళ్ళా మధ్యలో ఇష్టం ఏదైనా తినొచ్చు నువ్వు, ఇది ముందే తాగొచ్చు,
చెప్పాలి కాదు. ఇప్పుడు స్ప్రైట్ ముందుగా తాగన్నా, పూరి ముందు తినన్నా, చికెన్ తినన్నా, ఏం తినాలో అర్థమైతలేదు.
నీ ఇష్టం, దానికి మన కండిషన్ అవసరం లేదు. నువ్వు పూరి పూరి కానీ చపాతీ కానీ కర్రీ కానీ ఇది కానీ కర్రీ అయితే ఉడవని అవసరం లేదు, ఎందుకంటే నీకు కారం అటు ఇటు అంటావు కదా. స్ప్రైట్ ఉడవాలి, చపాతీ ఉడవాలి, పూరి ఉడవాలి. ఇక కర్రీ ఉడిచినా ఓకే, ఉడవకుండా ఓకే. ఇక తినుడు కూడా నువ్వు ఇది ముందే తాగొచ్చు, మధ్యలో తాగొచ్చు, చివరికి తాగొచ్చు, కానీ మూడు కంప్లీట్గా ఉడవాలి.
సరే, మొత్తం కూడా వాళ్ళంటావు.
కర్రీ తప్ప అన్ని ఉడవాలి.
అయితే ఈ ఈ దీంట్లో నేను గెలుతానని అనుకుంటానవా, నువ్వు గెలుతానని అనుకుంటానవా?
ఎప్పుడు పోటీ అప్పుడు నేనే గెలుస్తాను అనుకుంటా, ఎందుకంటే ఇదే ఎదురు వాళ్ళు గెలుస్తానని ఎప్పుడు అనుకుంటా మనం అనం కదా,
ఎప్పటికీ నువ్వే గెలుతావు కదా. అయితే ఈసారి కూడా నువ్వే గెలుతావని అనుకుంటానవా?
ఖచ్చితంగా అనుకుంటా. ఎప్పుడైనా ఎప్పుడైనా కాదు, ఏ పనులైనా నేనే గెలుస్తా అనుకుంటా.
ఆహా, అనుకుంటావు అనుకుంటావు కానీ
ఎదుటి వాళ్ళు గెలుస్తా అని ఎందుకు అనుకుంటారు? నేనే గెలవాలని అనుకుంటారు ఖచ్చితంగా. నువ్వు నువ్వే గెలవాలనుకుంటావు కానీ నేను గెలవాలనుకుంటావా?
అయ్యే అనుకోనట్ట, నేను గెలవాలని అనుకుంటా.
అందుకోసమే నేను కూడా నేనే గెలవాలనుకుంటా. ఇక అట్లా అందుకోసమే మరి మేమైతే రెడీ రెడీగా ఉన్నాం. మరి ఈ రోజు ఎవరు గెలుస్తారో, ఆకలి ఆకలిగా ఉన్నది.
ఇవాళ ఆకలి ఆకలి ఉన్నది, ఎట్లుంటదో ఇక కాంపిటీషన్ ఎట్లుంటదో.
పొద్దున టిఫిన్ తినొచ్చు లత, టిఫిన్ అవుతుంది తిండి కూడా అయితే అంటే లత తినకుండా అయితే పన్నెండు చేసింది. ఇక ఇప్పుడు ఆకలి అవుతుంది, ప్లస్ ఇక ఎవరు తింటారో చూడాలా చూడాలని ఉంది, ఓకేనా?
ఇక దాని చూడే ఇక పట్టు ఇక.
మరి చూడండి, వన్ టూ త్రీ స్టార్ట్. గాడైతే బాగా వేసింది.
సర్ది దగ్గులో పోతుంది.
ఇక అట్లానే బాటేసినట్టు ఫస్ట్ ఫస్ట్ వికెట్ గాడి గాడితో చల్లబడిపోయినట్టు అయిపోయింది నా పానం.
ఎట్లున్నది చికెన్ కర్రీ?
బా ఘాటు ఘాటుగా స్పైసీ స్పైసీగా అబ్బబ్బా ఒక్కసారి రెసిపీ చూసినావు కదా, ఒక్క బుక్క పెట్టగానే నోట్లకి వెళ్ళి ముక్కులకి వెళ్ళి కారుతాను.
ఏం కాదు, సర్ది పోతుంది.
ఇది సర్దున్నా కానీ ఘాటు పెట్టేసి సరిపోదు అంటాను. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పూరీలో చపాతి పూరి చపాతి చికెన్ తినున్నారా? ఎంతమంది తిన్నారో కామెంట్ అయితే పెట్టండి కామెంట్ బాక్స్లో.
టేస్ట్ అయితే మంచిగా ఉన్నది, చేసుకోండి. చికెన్
ఖచ్చితంగా చికెన్ పూరి చపాతి మూడు సూపర్ ఉంది, అందరు తెలుసు. ఆల్రెడీ చాలామంది చికెన్ చికెన్ పూరీలు చపాతి ఎక్కువ మంది చేసుకుని తింటారు. ఏదైనా పిక్నిక్ పిక్నిక్ లాగా పోయినా కూడా, ఏదైనా పార్టీ లాగా ఉన్నప్పుడు కూడా puri chicken chapati super combination. ఏంది లత, మాయ చేసిన ఉమ్మంతం చేసిన
మాయా లేదు, మంత్రం లేదు.
ఉమ్మ ఇలా కానీ మొత్తం ఇంకా నా పురుగు ఎప్పుడు ఎట్లా కనిపిస్తాను, లత పురుగు దగ్గుతానే అసలు ఏంది అర్థమవుతలేదు. మాయ చేసినాం.
మాయా తగ్గుతాను, అన్నీ వస్తూ ఉన్నాయి.
ముఖ్యంగా దసరాకైతే ఎప్పుడూ పూరీలు చికెన్ అందరికీ అయితే అలవాటు. పొద్దుటుండి ఉపాధి ఉండి ఉండి ఆకలంతా చచ్చిపోయింది. ఇక తినాలంటే ఎన్ని తింటాం మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఏ టైంకు అది తింటేనే ఆకలి అనేది ఉంటుంది. అమ్మో చికెన్ అయిపోయింది, ఏంది చపాతి అయిపోయిందా?
అయిపోయింది నిజంగానే.
అలా నిజం
పడవాదు.
నువ్వు అడగలేగా.
ఏ అటు ఎట్లా పడేస్తా? హోటల్ పెట్టి గట్ల పడేస్తానా?
తొలిసారి నిన్ను చూసి అనే పాట గుర్తుకొస్తాను.
నాకైతే పరుగులు తీ తీ ఉరకలు వేయి వేయాలన్నట్టు అనిపిస్తుంది.
ఏం చేయాలి, ఘాటు వేసింది పలుకు తీయాలంటాను.
ఘాటు ఉంటేనే కొంచెం సర్దిపోతుందని వేసిన అన్నట్టు అట్లా.
మరి నీకు లేదా ఘాటు?
కొంచెం కాకుండా మరి ఇక తప్పదు కదా, భరించాలి కదా.
నేను నా ప్లేట్లో వేసినట్టుంది ఘాటు, నా ప్లేట్లోనే గట్టి.
ఏ నాకు కూడా ఘాటు ఉన్నది,
ఎప్పుడైనా ఘాటు ఉంటుంది ఘాటు ఉంటుంది అంటే ఈసారి ఏమంటాను,
ఘాటు ఉన్నది, ఘాటు లేక కాదు.
కలనా నిజమా
అరే నిజమే అంటే
ఇది ఏమి హాయి మహిమ కలయే నిజమే అని పాడుతూ అనుకున్నా. నువ్వు మాత్రం
నువ్వు పాడతావు కదా, ఇక నేనేం పాడాలని ఆగిన. ఓ స్ప్రైట్ తాగుడు అవుతుందా?
కొంచెం అరుగుతుంది అంటే అవుతాను. మరి నీతో పోటీ పడాలంటే కొంచెం లోపల పోవాలి కదా, జీర్ణం అయితే చూడండి ఫ్రెండ్స్, మీరు అయితే హెవీ ఫుడ్ అయితే తీసుకోకండి, ఆయిల్ ఫుడ్ కదా. ఎనిమిది పూరీలు తీసుకున్నాం మేము, ఎనిమిది పూరీలకే మాకు ఎక్కువ అవుతుంది. అంటే డబుల్ ప్లేట్ అన్నట్టు. బయట తింటే హోటల్ తింటే దాదాపుగా కొంతమంది పెద్దగా ఉంటే రెండు పూరీలు ఎత్తారు ఒక ప్లేట్కు, చాలా మంది మాత్రం నాలుగు పూరీలు ఎత్తారు ఫ్రెండ్స్ ప్లేట్కు. కానీ మేము ఎనిమిది తీసుకున్నాం కాబట్టి రెండు ప్లేట్లు. మళ్ళీ చికెన్ తిన్నాం కదా, ఎనిమిది ప్లేట్లకే ఎనిమిది పూరీలకే సరిపోతుంది. కానీ మూడు చపాతీ పెట్టుకున్నాం, స్ప్రైట్ కూడా కొంచెం పెట్టుకున్నాం. కొంచెం హెవీ ఫుడ్ మాకైతే, తినే వాళ్ళకి సరిపోదు. కానీ మీరైతే ఎప్పుడు హెవీ ఫుడ్ తినకండి. మరి లతీ వాళ్ళైతే తినక తినక హెవీ ఫుడ్ అయితే తినబోతుంది. చూద్దాం పరిస్థితి ఎట్లుంటుందో.
పరే ఎటట్టే ఉన్నది కానీ
పరిస్థితి అంటే కాదా తిన్నాక
ఈ ఎనిమిది పూరీలు ఎందుకు పెట్టాలనుకున్నావు అసలు?
అంటే నాలుగు పూరీలు ఎవరైనా తింటారు, ప్లేట్న్నర కూడా తింటారు కొంతమంది. ఎనిమిది పూరీలు అయితే మరి నువ్వు తింటావా తినవా అనుకున్నా. చూసిన ఫ్రెండ్స్ నేను జాగ్రత్తగా ఉంటా ఈ విధంగా తెలిసింది నాకు. బయటకి ఎక్కడ టిఫిన్ తినిపించాలంటే రెండు ప్లేట్లు అయితే సరిపోవు, ఒక్క ప్లేట్ తినిపిద్దాం అనుకున్నా. ఎందుకంటే నాకు టేస్ట్ తెలిసింది నీ గురించి, టేస్టింగ్లో నేనే గెలిచిన. బయట టిఫిన్ తినిపించాలంటే రెండు ప్లేట్లు కావాలి కదా ఈ కాదు, రెండు ప్లేట్లు అయితే మీకు సరిపోతాయి అన్నాను.
అయిపోయింది.
అయిపోతుంది, నువ్వు రెండు ప్లేట్లు అయితే సరిపోతాయి. నాకు ఇప్పుడు తెలిసిపోయింది నీ గురించి. ఇక చూడండి ఫ్రెండ్స్, లత అయితే గెలిచింది. రెండు ప్లేట్లు కావాలి ఈ కావండి. ఇక నేను ఎక్కడ తేవాలి, ఇక నాకు తెలుస్తుంది బాధ, నా బాధ నాకు తెలుస్తుంది. ఇక
నువ్వు తెచ్చి పెడితే తింటా, లేకుండా అప్పుడే కొంటా.
రేపు బాధ ఉంటుంది.
ఉపాసం పెట్టుకుంటారు,
నువ్వేంది కదా తెచ్చి తింటా రేపు
తెచ్చి పెడతాం ఎట్లా అయినా ఇక అంతే.
చూసిన ఫ్రెండ్, నేనైతే ఓడిపోయాను కానీ అయ్యో టాస్క్ ఏమి ఇవ్వలే నాకు, మంచిగా మర్చిపోయింది.
అబ్బా మంచిగా చపాతి ఒకటి ఉన్నది, పూరి ఒకటి ఉన్నది,
చపాతి ఒకటి నర రెండు వేసుకో, పూరి ఒకటి, చపాతి ఒకటి ఉన్నది, పూరి రెండు ఉన్నాయి ఫ్రెండ్స్.
రెండు ఉన్నాయి.
నేనైతే ఓడిపోయినా.
కర్రీ కూడా అట్టే ఉన్నది, నాది కూడా కర్రీ అట్టే ఉన్నది.
కర్రీ లెక్క లేదని ఫస్ట్ చెప్తున్నా, కర్రీ లెక్క లేదు ఎందుకంటే
కర్రీ లెక్క లేదని ఫస్ట్ చెప్పిండు. ఇవి రెండు అయితే అయిపోయినాయి.
నేనైతే ఇవాళ ఓడిపోయిన ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ మరి ఇంకే తిండి పొడితో మీ ముందుకు రావాలనో కింద కామెంట్ అయితే పెట్టండి తప్పకుండా. నేనైతే మీకు నచ్చిన ఫుడ్ మేము తిని ఎవరు గెలుస్తారో ఎంటర్టైన్మెంట్ ఇచ్చుకుంటూ మిమ్మల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.